అండి, welcome to king kirak mama YouTube channel. ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తల్లికి వందనం సంబంధించి చాలా మందికి అమౌంట్ అయితే రిలీజ్ అయిందండి. కొంతమందికి అమౌంట్ అయితే రిలీజ్ కాలేదు. అయితే వారు ఎలిజిబుల్ అయ్యుండి కూడా ఇన్ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్నారు. వారు ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఏ రకంగా మళ్ళీ ఎలిజిబుల్ లిస్ట్ లోకి వచ్చి అమౌంట్ అనేది ఏ రకంగా వచ్చేలా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా వివరాలన్నీ తెలియజేస్తానండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలా మంది చూస్తున్నారు. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తల్లికి వందనం సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ అయిందండి. అందరి అకౌంట్లో కూడా 13,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడుతున్నాయి. అయితే కొంతమందికి అమౌంట్లు అయితే పడట్లేదు, కొంతమంది ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు. వారికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొత్తం లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో ఎలిజిబుల్ లిస్ట్ అని ఉండి ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అని రెండు లిస్టులు అయితే ఉన్నాయండి. ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరికైతే అమౌంట్ పడుతుందో వారందరి పేర్లు ఉండడం జరిగింది. ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో రకరకాల కారణం చేత వారందరి పేర్లు ఇందులో ఉన్నాయండి. ఇప్పుడు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నవారు మళ్ళీ ఎలిజిబుల్ లిస్ట్లోకి రావాలంటే ఏం చేయాలి అన్నది మన ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చాలా మందికి ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కానీ ఎలిజిబుల్ లిస్ట్లో కానీ రెండింటిలో కానీ పేర్లు లేకుండా ఉన్నాయి. వారు ఏం చేసుకోవాలి అంటే అసలు ఎక్కడ కూడా పేరు లేకుండా ఉన్నవారు ఏంటంటే ఫస్ట్ NPCI Mapping జరిగిందా లేదా అనేది తెలుసుకోవాలండి. ఆ NPCI Mapping జరిగిందా లేదో తెలుసుకోవడానికి మన ఛానల్లో వీడియో ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. ఒకసారి ఆ వీడియోని వాచ్ చేయండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ అది చెక్ చేసుకోవాలండి. తర్వాత స్టూడెంట్ ఐడి అనేది క్రియేట్ అయిందా లేదా ఈ విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేసుకోండి. చాలా మంది స్టూడెంట్స్కి స్టూడెంట్ ఐడి అనేది ఇంకా క్రియేట్ చేసి లేదు కాబట్టి వారికి అమౌంట్ అనేది రిలీజ్ కాలేదు. సో స్టూడెంట్ ఐడి అనేది రిలీజ్ అయిందా లేదా అనే విషయం కూడా ఒకసారి కన్ఫర్మ్ అయితే చేసుకోండి. తర్వాత మూడో విషయం ఏంటంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే మీరు మీకు దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి వెరిఫై చేసుకుంటున్నారండి. అలా కాకుండా మీకు ఏ సచివాలయంలో అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది జరిగిందో అక్కడ మాత్రమే చెక్ చేసుకోవాలి. అంటే ఇంతకు ముందు మీరు ఏ సచివాలయం పరిధిలో ఉండేవారో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఎక్కడ ఉంటే ఆ సచివాలయంలో మాత్రమే మీ యొక్క పేరు అనేది లిస్ట్లో ఉంటుంది. లేదు ఎక్కడ ఉన్నదో తెలియని పక్షంలో నేను ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. మీరు ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అసలు అమౌంట్ యొక్క స్థితిగతులు ఏంటి తెలుసుకోవడానికి ఒక వీడియో అనేది చేశాను. ఒక లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్లో ఒక తల్లి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి OTP ద్వారా మీ యొక్క ఎలిజిబిలిటీ యొక్క స్టేటస్ అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఏ సచివాలయానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో కూడా అందులో చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఆ వీడియోని కూడా వాచ్ చేయండి. జస్ట్ ఇంతకు ముందే ఆ వీడియోని చేసున్నాను, మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. సో ఈ రెండు వీడియోలను చూసిన తర్వాత ఎక్కడ కూడా లిస్ట్లో లేకపోతే వారు మీకు దగ్గరలో ఉన్న సచివాలయాన్ని అయితే సంప్రదించండి. ఇంతేకాకుండా ఎవరైతే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో రకరకాల కారణాలతో ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారండి. ఒకసారి ఆ కారణాలు ఏంటో చూద్దాము. డిస్కమ్ రీజన్ అంటే ఎలక్ట్రికల్ కన్జంప్షన్ చాలా మందికి ఇదే ఎక్కువగా ఉందండి. 300 యూనిట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు. లేదా మీకు సంబంధం లేని మీటర్లు మీ ఆధార్ నెంబర్కి సీడింగ్ అయిపోవడం వల్ల, అంటే మీ యొక్క పేరు మీద చూపించేయడం వల్ల మీరు ఇన్ఎలిజిబుల్ అయిపోయి ఉన్నారు. వారు ఏం చేయాలి, ఇలాంటి విషయాలు కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. కొంతమందికి రైస్ కార్డ్ లేదని చెప్పేసి ఇన్ఎలిజిబుల్ చేస్తున్నారు. కొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇనెలిజిబుల్ చేస్తున్నారు. కొంతమందికి ఎక్కువ అమౌంట్ శాలరీ వస్తుందని చెప్పేసి ఇనెలిజిబుల్ చేస్తున్నారు. కొంతమందికి ల్యాండ్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇనెలిజిబుల్ చేస్తున్నారు. కొంతమందికి ఫోర్ వీలర్ ఉందని చెప్పేసి ఇనెలిజిబుల్ చేశారు. కొంతమందికి మున్సిపల్ ఏరియాలో సైట్ ఉందని చెప్పేసి ఇనెలిజిబుల్ చేస్తున్నారు. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పేసి ఇనెలిజిబుల్ చేస్తున్నారు. ఇలా రకరకాల కారణాలతో ఇనెలిజిబుల్ లిస్ట్లో కొంతమంది ఉన్నారు. కానీ వారికి అవేమీ లేవు. కానీ ఎలిజిబుల్ పర్సనే. వారు ఎలిజిబుల్ లిస్ట్లోకి ఏ రకంగా రావాలనేది మన ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి ఎవరైతే ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో పేరు, వారు ఏం చేయాలంటే నిజంగా వారి కుటుంబంలో కానీ వారి హౌస్ హోల్డ్లో కానీ ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయ్ లేకపోతే మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలండి. వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీలో ఉన్న అందరి ఆధార్ కార్డ్ జెరాక్స్లు మరియు ఆధార్కి తల్లి యొక్క ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా పట్టుకొని వెళ్ళాలి. ఇవి తీసుకొని వెళ్ళిన తర్వాత మీకు అక్కడ గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారండి. ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసిన తర్వాత ఈ యొక్క గ్రీవెన్సీ డేటా అనేది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారికి వెళ్తుందండి. వారు అక్కడ కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ ఒకవేళ మీ హౌస్ వాళ్ళు ఎవరు లేకపోతే మళ్ళీ మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్ట్లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్లోకి అనేది మూవ్ చేస్తారండి. రెండో కేసు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్. ఈ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ వాళ్ళు ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యి ఉన్నారో వారు కూడా మీ యొక్క ఫ్యామిలీలో ఉన్న అందరు ఆధార్ కార్డ్ జెరాక్స్లు సచివాలయానికి పట్టుకున్నట్లయితే అక్కడ మీకు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారు. ఆ డేటా అనేది ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. అక్కడ ఒకసారి మళ్ళీ వెరిఫై చేసి ఒకవేళ నిజంగా ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయింగ్ వాళ్ళు లేకపోతే మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్ట్లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్లోకి మార్చడం అయితే చేస్తారు. తర్వాత చాలా మందికి రైస్ కార్డ్ లేదు అని చెప్పేసి ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నారండి. వారు ఒకవేళ మీకు నిజంగా రైస్ కార్డ్ కలిగి ఉన్నా, లేకపోతే ఈ మధ్య కాలంలో కొత్తగా రైస్ కార్డ్ అప్లై చేస్తున్నా, ఆ యొక్క రైస్ కార్డ్ నెంబర్ని కానీ ఎంటర్ చేసి మళ్ళీ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసినట్టయితే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఆ యొక్క క్వరీ అనేది వెళ్తుందండి. అది వెళ్ళి అక్కడ రెటిఫికేషన్ జరిగి మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్ట్లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్లోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. దీనికి మీరు మొత్తం ఇంట్లో ఉన్న అందరి ఆధార్ కార్డ్ జెరాక్స్లు, మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ జెరాక్స్ అయితే పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత కేసు అర్బన్ ప్రాపర్టీ అండి. మీకు అర్బన్ ప్రాపర్టీ ల్యాండ్ ఉండడం వల్ల ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నారని చెప్పేసి రావడం అయితే జరిగింది. ఒకవేళ మీకు నిజంగా అర్బన్ ప్రాపర్టీ కలిగి ఉంటే మీరు ఇనెలిజిబుల్ లిస్ట్లోనే ఉంటారు. లేదు మీరు ఆల్రెడీ అర్బన్ ప్రాపర్టీని అమ్మేసి ఉన్నారనుకోండి, టైటిల్ ట్రాన్స్ఫర్ లేదా డీసీడింగ్ ఆధార్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుందండి. ఈ యొక్క ఆప్షన్ సచివాలయాలు అవైలబుల్గా ఉంటుంది. దీని ద్వారా మీరు ఏదైతే స్థలాన్ని అర్బన్ స్థలాన్ని అమ్మేశారో అది వేరొకరికి ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేకపోతే వేరొకరికి డీసీడింగ్ అయ్యి వేరొకరి పేరు మీద సీడింగ్ అవ్వడం కానీ జరుగుతుందండి. జరగడం వల్ల మీకు ఈ యొక్క అర్బన్ ప్రాపర్టీ అనేది తొలగిపోతుంది. ఆ తర్వాత ఆ యొక్క డేటా అనేది ఎంయుఏడి డిపార్ట్మెంట్ వరకు వెళ్తుందండి. వారు మళ్ళీ వెరిఫై చేసి ఇనెలిజిబుల్ లిస్ట్లో నుంచి మిమ్మల్ని ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే చేయడం అయితే చేస్తారండి. నిజంగా ప్రాపర్టీ ఉంటే మాత్రం ఇనెలిజిబుల్ లిస్ట్లోనే ఉండడం అయితే జరుగుతుంది. తర్వాత చాలా మందికి ఫోర్ వీలర్ అండి. కొంతమందికి కార్ అమ్మేసి ఉంటారు, సేలింగ్ చేసి ఉంటారు. ఆ సేలింగ్ పత్రం ఏదైతే ఉందో ఆ పత్రాన్ని తీసుకొచ్చి మీరు గ్రీవెన్సీ అనేది సచివాలయంలో రైజ్ చేసినట్టయితే అది మళ్ళీ ఆర్టీఓ డిపార్ట్మెంట్ వరకు వెళ్తుందండి. వారు దీన్ని మళ్ళీ వెరిఫై చేసి మీకు ఒకవేళ నిజంగానే సేల్ జరిగి ఉంటే మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి మారుస్తారు. లేదు సేల్ జరగలేదు అనుకోండి, మళ్ళీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే చేయడం అయితే చేస్తారు. కాబట్టి ఎవరికైనా సరే ఫోర్ వీలర్ లేకుండా ఫోర్ వీలర్ ఉంది అని చెప్పేసి కారణం చేత రిజెక్ట్ అయి ఉంటే, ఇనెలిజిబుల్ లిస్ట్‌లో ఉంటే వారు మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి మీ యొక్క అందరి ఆధార్ కార్డ్ జిరాక్స్‌లు మరియు సేల్ మీరు ఏదైతే కార్ గాని ఏదైనా వెహికల్ ఉందో అది సేల్ చేసేసిన కాగితం ఉంటుంది కదండీ! ఆ కాగితాన్ని తీసుకొని వెళ్ళినట్టయితే వారు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం అయితే చేస్తారండి. అంతేకాకుండా చాలామందికి ల్యాండ్ విషయంలో కూడా చాలామందికి వచ్చున్నాయండి. ల్యాండ్‌ని అమ్మేయడం గాని, లేకపోతే ల్యాండ్‌ని పంచేయడం గాని చేసుంటారండి. అంటే తల్లి లేక తండ్రి ఎవరైతే ఉన్నారో వారు వారి పేరు మీద ఉన్న ల్యాండ్‌ని సేల్ చేసేసి ఉంటారండి. లేకపోతే గిఫ్ట్ రిజిస్ట్రేషన్ ద్వారా వారి బంధువులకు గాని, ఎవరికైనా ఇచ్చేసి ఉంటారు. కానీ వారు మ్యుటేషన్ పెట్టుకోకపోవడం వల్ల, అంటే వారు వారి పేరు మీదకి ఎక్కించుకోకపోవడం వల్ల ల్యాండ్ అనేది వీరి పేరు మీద ఎక్కువగా చూపించేయడం వల్ల వీరు ఇనెలిజిబుల్ లిస్ట్‌లో ఉన్నారండి. సో, వెంటనే అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మ్యుటేషన్ గాని పెట్టుకున్నట్టయితే వారి పేరు మీదకి ల్యాండ్ అనేది ఎక్కేస్తే మీ పేరు మీద నుంచి ల్యాండ్ అనేది తగ్గిపోతుంది, తొలగిపోతుంది. కాబట్టి మీరు ఇనెలిజిబుల్ నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి వస్తారు. లేదు నిజంగానే కొంత ల్యాండ్ అనేది మీ పేరు మీద నిజంగా ఉంటే 3 ఎకరాలు వెట్ ల్యాండ్ కానివ్వండి, మొత్తంగా కలిపి 10 ఎకరాలు గాని ల్యాండ్ గాని నిజంగా ఉండినట్టయితే మీరు ఇనెలిజిబుల్ లిస్ట్‌లోనే ఉంటారు. అలా కాకుండా కొంతమందికి అసలు ల్యాండే లేదు. ఎవరిదో ఏదో ల్యాండు మీకు సీడింగ్ అయిపోయింది అనుకోండి. దాన్ని సచివాలయానికి వెళ్ళినట్టయితే డీసీడింగ్ అనే ఆప్షన్ ఉంటుందండి. మీ యొక్క ఆధార్ నంబర్‌ని దానికి లింక్ అవ్వకుండా తొలగించడం అనేది చేస్తారు. అది విఆర్ఓ గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ గారి లాగిన్‌లోకి వెళ్తుంది. అక్కడ ఎంఆర్ఓ గారు దాన్ని డీసీడింగ్ చేసి మీకు ఆ ల్యాండ్ అనేది తొలగించడం జరుగుతుంది. అప్పుడు మీరు ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక ఎలక్ట్రిసిటీ అండి. ఇదే చాలామందికి ముఖ్యంగా ఉన్న కారణం. ఎలక్ట్రిసిటీ ద్వారా గాని మీకు 300 యూనిట్స్ కన్నా ఎక్కువ కరెంట్ వచ్చింది అని చెప్పేసి మిమ్మల్ని గాని ఎలిజిబుల్ లిస్ట్‌లో గాని పెట్టి ఉంటే మీరు ఒకసారి ఈఆర్ఓ ఆఫీస్ అని ఉంటుందండి. ఎలక్ట్రికల్ రెవెన్యూ ఆఫీస్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఆ ఆఫీస్‌కి గాని మీరు వెళ్ళినట్టయితే మీ యొక్క ఫ్యామిలీలో ఉన్న అందరి ఆధార్ కార్డులు జిరాక్స్‌లు తీసుకొని వెళ్ళాలండి. వెళ్ళినట్టయితే అందరి ఆధార్ కార్డులు చెక్ చేసి మీ పేరు మీద ఉన్న మీటర్ యొక్క డీటెయిల్స్ మరియు సంవత్సరం అంటే 12 నెలల మీటర్ కన్జంప్షన్ కూడా ఇస్తారండి. అంటే మీటర్ బిల్లు యొక్క రీడింగ్‌లు కూడా మీకు తీసి ఇవ్వడం జరుగుతుంది. సంతకం చేసి మరీ ఇస్తారు. అందులో గాని 300 కన్నా తక్కువ యూనిట్లు గాని ఉన్నట్టయితే మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చండి. కానీ అందులో గాని 300 కన్నా ఎక్కువ యూనిట్లు ఉన్నట్టయితే సరాసరి అప్పుడు మీరు గ్రీవెన్స్ రైజ్ చేసినా సరే ఉపయోగం ఉండదండి. కానీ 300 కన్నా తక్కువ యూనిట్లు ఉన్నట్లయితే మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీరు ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ చాలామందికి వేరొక మీటర్‌లో రాంగ్‌గా మ్యాపింగ్ అయిపోయి ఉంటాయండి. అప్పుడు మీరేం చేయాలంటే మీరు దగ్గరలో ఉన్న సచివాలయానికెళ్ళి Aadhaar seeding and deseeding with electrical meter అని ఒక ఆప్షన్ ఉంటుందండి. ఆ ఆప్షన్ యూజ్ చేసి మీరు ఆ యొక్క ఎలక్ట్రికల్ మీటర్‌ని మీరు తొలగించుకోవచ్చు. నిజంగా అది మీది కాకపోయి ఉండుంటే. ఎందుకంటే ఇది మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్‌కి వెళ్తుంది. అక్కడ మళ్ళీ వాళ్ళు వెరిఫై చేస్తారు. ఒకవేళ వెరిఫై చేసినప్పుడు అది మీదే అని తేలితే అది మళ్ళీ మీకే ట్యాగ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మీరు ఇనెలిజిబుల్‌లోనే ఉంటారు. అది నిజంగా మీది కాకపోయి ఉంటే వాళ్ళు మళ్ళీ ఫీల్డ్‌కొచ్చి వెరిఫై చేసినప్పుడు అది మీది కాదని తేలితే దాన్ని మీ మీ యొక్క ఆధార్ నుంచి లింకప్ నుంచి తొలగించడం జరుగుతుంది. అప్పుడు మీరు ఇనెలిజిబుల్ నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి అయితే రావడం జరుగుతుంది. ఇక చాలామందికి బిల్ రీడింగ్ అనేది తప్పుగా కొట్టడం వల్ల, అంటే ఫర్ సపోజ్ మీకు 100 యూనిట్లే వచ్చాయనుకోండి. కానీ వాళ్ళు 400 యూనిట్లు ఏసేసారనుకోండి. దానివల్ల ఇనెలిజిబుల్ అయిపోయి ఉన్నారు. అంటే రీడింగ్ రాంగ్‌గా ఎంటర్ చేయడం వల్ల మీరు ఇనెలిజిబుల్ అయిపోయారనుకోండి. అప్పుడు మీరు సచివాలయానికి వెళ్ళి application for consumer complaints wrong billing అని చెప్పేసి ఒక సర్వీస్ ఉంటుందండి. దీని ద్వారా మీరు కంప్లెయింట్ రైజ్ చేసినట్టయితే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఫీల్డ్‌కొచ్చి విచారణ చేసి మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి అయితే మార్చడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మీరు ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి అయితే రావడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు నాకున్న జ్ఞానం ప్రకారం అందరికీ అన్ని విషయాల్లోనూ చాలా కూలంకషంగా నేను ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా ఒకవేళ ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి రావాలంటే సచివాలయానికి వెళ్ళి నేను ఇంతకుముందు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళి ఒక గ్రీవెన్స్ అనేది రైజ్ చేసిన తర్వాత మీరు ఇనెలిజిబుల్ లిస్ట్‌లో నుంచి ఎలిజిబుల్ లిస్ట్‌లోకి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ విషయం అందరికీ ఉపయోగపడేది కాబట్టి అందరికీ ఈ యొక్క వీడియోని వాట్సాప్‌లో షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది 12/6 నుంచి 20/6/2025 వరకు మాత్రమే మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయగలరు. గ్రీవెన్స్ రైజ్ చేసిన తర్వాత 21/6 నుంచి 28/6 వరకు నేను ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే డిపార్ట్మెంట్లు చెప్పుకున్నానో ఆ డిపార్ట్మెంట్ల వారు వెరిఫికేషన్ అనేది చేస్తారండి. ఈ వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత 30/6/2025న మళ్ళీ ఫైనల్ లిస్ట్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఆ లిస్ట్‌లో కనుక మీకు పేరు గాని ఉన్నట్టయితే 5/7/2025 లోపు మీకు అమౌంట్ అయితే రిలీజ్ అవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thank for watching.